Hello friends, hi, welcome to my YouTube channel friends. Subhani వ్లాగ్స్కి స్వాగతం స్వాగతం ఫ్రెండ్స్. కొత్త వీడియోలోకి స్వాగతం అందరికీ ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఎండాకాలంలో ఎండలు మామూలుగా లేవు అసలు, ఒక రేంజ్లో ఉన్నాయి. మే నెలలోగా అసలు మామూలు లేవు ఫ్రెండ్స్. ఇప్పుడే జాబ్కి వెళ్ళి వచ్చి కూర్చున్నాను. అసలు బయట అయితే అసలు ఎండకి తిరగలేం, కూర్చోలేం, ఏం చేయలేం ఫ్రెండ్స్. ఎండలు అయితే మామూలుగా విపరీతంగా వస్తున్నాయి. ఈరోజు మే పదమూడో తారీఖు. అసలు ఎండలు అయితే పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా చాలా ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్ ఎండలు. మామూలుగా మా సైడ్ ఏంచే బాగున్నాయి. పల్నాడు జిల్లా పిడుగురాళ్ళ ఎండలు అయితే అస్సలు మామూలుగా లేవు ఎండలు. మా మా పిల్లలు ఇంకా
హాయ్ ఫ్రెండ్,
మా అమ్మాయి ఇప్పుడే వచ్చింది. మా అమ్మాయికి సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు. సమ్మర్ హాలిడేస్లో ఫుల్ గోలగోల చేస్తుంది ఇంటికాడ. ఏం చేస్తున్నావా? ఆడుకుంటున్నావా? సమ్మర్ హాలిడేస్ ఎలా ఎలా ఎంజాయ్ చేస్తున్నాను?
బాగా ఎంజాయ్ చేస్తున్నా,
మీ ఫ్రెండ్స్తో ఆడుకుంటున్నావా?
ఆడుకుంటున్నా.
చిన్నగా చెప్పమ్మా.
ఓకే.
అక్క ఎక్కడికి వెళ్ళింది?
అక్క ఏం చేయట్లా.
తిన్నావా? అన్నం తిన్నావమ్మా?
తిన్నా.
ఏం తిన్నావు?
మేము మేము షిరిడీకి వెళ్తున్నాం.
షిరిడీకి వెళ్తున్నావా? ఎప్పుడు?
సండే.
సండేనా? నేను కూడా
సండే సాయంత్రం ఫోర్కు.
ఫోర్కా? అప్పుడే చెప్పావు. నేనే చెప్దాం అనుకుంటే నాకన్నా ముందు నువ్వే నువ్వే చెప్పేసావా ఫ్రెండ్స్కి.
షిరిడి అంటే ట్రైన్ ఎక్కి వెళ్తున్నాం.
ట్రైన్ మర్చిపోయా, ట్రైన్ ఎక్కావా ఒకసారి నన్ను?
ఎక్కల.
ఫ్రెండ్స్, మా అమ్మాయి పుట్టినప్పుడు కాడి నుంచి ఇప్పుడు మా అమ్మాయికి సెవెన్ సెవెన్ ఇయర్స్ నీకు?
ఎయిట్.
ఎయిట్ ఇయర్స్ మా అమ్మాయికి. ఒకసారి కూడా ట్రైన్ ఎక్కలేదు. ట్రైన్ ఎక్కాలంటుంది మా అమ్మాయి.
అవును, ఎక్కుతా.
ఎక్కుతావా ట్రైన్? అక్కయ్య అక్కయ్య అక్క అక్కయ్యకి ఐదు నెలలు ఉన్నప్పుడు ఒకసారి మేము వెళ్ళాం షిరిడీకి. మళ్ళీ ఇప్పుడు వెళ్ళాలి వెళ్ళాలని అనుకుంటున్నాం. అప్పుడు అక్కయ్య కూడా వచ్చింది. నువ్వు రాలా, నువ్వు లేవు.
ఇది first time.
First time train journey కదా,
Happy journey.
Happy journey.
Four డేస్ ట్రైన్లోనే ఉండాలి.
కూర్చో, ట్రైన్లో ఉండాలమ్మా, కూర్చోమ్మా నువ్వు.
ఫోర్ డేస్ ట్రైన్లో ఉండాలి, తర్వాత వెళ్తాం.
ఫోర్ డేస్ ఏం పట్టదు, వెళ్ళటం వన్ డే, రావటం వన్ డే, అక్కడ ఒక వన్ డే ఉంటాం. మొత్తం త్రీ డే త్రీ డేస్ ఉంటాం. త్రీ డేస్ జర్నీ అంతే.
కాదు, five days journey, four days.
Four డేసా? ఎండలకి బయటికి వెళ్ళి నువ్వు నువ్వు మీ ఫ్రెండ్స్తో ఆడుకోగాకు, ఓకేనా?
నేను ఆడుకుంటా.
సరే, సాయంత్రం నాలుగు ఐదు ఐదింటికి వెళ్ళు బయటికి, సరేనా?
ఐదింటికి కాదు, నాలుగింటికి వెళ్తాను.
నాలుగింటికి వెళ్దావా?
నాలుగింటికి నేను టీవీ చూసుకో.
అదే ఐదున్నర ఆరింటికి వెళ్ళి అప్పుడు కొద్దిగా వాతావరణం చల్లగా ఉండిద్ది, అప్పుడు ఆడుకోవచ్చు.
నేను ఫోరింటికి టీవీ చూసి ఫోర్ థర్టీకి జడాలు వేసుకొని వెళ్తాను.
సరేలే, ఓకేనా?
ఓకే,
ఓకే ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ ఈరోజు vlog. ఎండలు అయితే మండిపోతున్నాయి. మేమైతే హ్యాపీగా ఇంట్లోనే ఉంటుంది మా అమ్మాయి, నేనైతే హ్యాపీగా <laughs> జాబ్కి వెళ్ళి వస్తున్నా. జాబ్ కూడా చేయలేం ఫ్రెండ్స్, ఎండలకి మామూలు మామూలు. Okay friends, bye. వీడియో ముగిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పమ్మా.
Bye friends.
Bye.